ఇవి మనకి ఎట్లా నెట్ వెయిట్
నోటెడ్ ఫోటోలు తీసుకుంటాం సార్.
ఫోటో తీసుకుంటాం, మర్చిపోకుండా మర్చిపోయి.
ఆ? వెళ్ళే.
ఓకే, బెండకాయ బెండకాయ ఫ్రై చాలా బాగుంది. పప్పు ఎట్లుందిరా?
అప్పు కూడా బాగుంది.
హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. అంటే గుడ్ మార్నింగ్ అంటే యాక్చువల్గా గుడ్ ఈవినింగ్ అనుకుంటా, నాకు ఇక్కడ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు నేనైతే ఖమ్మం వచ్చాను మళ్ళీ ఒక షూట్ వల్ల, షూటింగ్ గురించి ఇక్కడ ఖమ్మం వచ్చాను. మనకి Y D ad digital marketing start చేసాం కదా, దానికి సంబంధించి ఇక్కడ ఒక గోల్డ్ షాప్ది షూట్ ఉంటే వచ్చాను అనమాట. నిన్న నైటే వచ్చిన, మార్నింగ్ ఇప్పుడు మార్నింగ్ షూట్ ఉందనమాట. మళ్ళీ అక్కడి నుంచి మార్నింగ్ బయలుదేరి చలికి లేవడము కొంచెం లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా నైటే వచ్చేసి ఇక్కడ ఎట్లాగో మన ఇక్కడ ఉంది కాబట్టి ఇల్లు ఇక్కడే ఉండేసి ఇంకా మార్నింగ్ తొందరగా చేసుకోవచ్చు అని వచ్చాను అనమాట. చందు వాళ్ళు అయితే ఆల్రెడీ టూ డేస్ అయింది వచ్చి, వాడు ఖమ్మంలో ఉన్నాడు, వాడు కూడా ఇక్కడే ఉన్నాడు. ఇంకా అందరం ఈరోజు షూట్ చేసేసుకొని ఇంకా ఈవినింగ్ వెళ్ళిపోవాలన్నమాట. మొత్తానికి అయితే అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మన దీవెన ఛానల్లో వీడియోస్ పెట్టకపోవడం టూ త్రీ డేస్ అయింది అనుకుంటా మళ్ళీ. ముందుగా అందరికీ thanks అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మర్చిపోయా, త్రీ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ అయ్యారు మన Jabardasth Deevena ఛానల్లో. Thank you thank you so much. అంటే ఇప్పుడు మళ్ళీ త్రీ ల్యాక్స్ అయ్యారంటే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా వచ్చారనమాట మన Jabardasth Deevena ఛానల్కి. వాళ్ళందరికీ చాలా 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 thanks అండి. అందరూ మీ మీ అందరి సపోర్ట్ వల్లే త్రీ ల్యాక్స్ వరకు వచ్చాము. చాలా చాలా thanks. ఇక్కడ వెదర్ అయితే చాలా బాగుంది. మామూలుగా ఖమ్మంలో ఎప్పుడు వేడి ఉంటుంది కదా, హీట్ ఎప్పుడు అంటూ ఉంటాం కదా, ఎప్పుడు ఖమ్మంలో చూడు ఎప్పుడు వేడి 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 అని. ఫస్ట్ టైం అంటే ఇక ఈ చలికాలం కొన్ని రోజులు మంచిగా అనిపిస్తుంది, కానీ చలి మాత్రం బీభత్సంగా ఉంది, చాలా హెవీగా ఉంది. అంటే ఇప్పుడు ఇక్కడే కాదు, దాదాపు అన్ని చోట్ల కూడా చలి బాగుంది. హైదరాబాద్లో కూడా అసలు వణికిపోతున్నాం అన్నమాట గజ గజ, చాలా హెవీగా ఉంది. ఇంకా ఇక్కడంటే కొంచెం ఎండ అవి తెలుస్తాయి కాబట్టి కొంచెం ఇప్పుడు వచ్చేసి పైకి వచ్చేసి నా మన పైన డాబా మీదకి వచ్చిన వచ్చేసి కొంచెం ఎండలో ఉందామని చెప్పి వచ్చిన. మనకి హైదరాబాద్లో అయితే మాకు అక్కడ మాకైతే ఎండ అసలు రానే రాదు మాకైతే. అంటే కొన్ని కొంతమందికి పర్లేదు, మీ మ్యాక్సిమం హైదరాబాద్లో ఇంకా ఎండ రావాలంటే కొంచెం కష్టమే చాలామందికి, అసలుకి అది ఉండదు వచ్చేది. కొంచెం అవుట్స్కట్స్లో లేకపోతే కొంచెం అటు ఇటు ఉన్న వాళ్ళ దగ్గరకి ఎండ కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ ఇల్లులన్నీ మనకి దగ్గర దగ్గరగా ఎక్కడ ఉంటాయి మనకి ఎండ చే అది హైట్ హైట్ బిల్డింగ్స్ ఇవన్నీ ఉండడం వల్ల, అపార్ట్మెంట్స్ ఇవన్నీ ఉండడం వల్ల మనకి ఎండ తగలదు. ఇప్పుడైతే ఇప్పుడే లేచిన, లేచేసి ఇప్పుడు ఇంకా ఫ్రెష్ అయ్యి స్నానం చేసేసి ఇంకా రెడీ అయ్యి టిఫిన్ చేసేసి షూట్కి వెళ్ళాలి. కింద మా అమ్మ మా అమ్మ వంట మరి ఏం చేస్తుందో టిఫిన్ తెలియదు, నేనైతే పైకి వచ్చిన అనమాట. మా అమ్మని కూడా చూపిస్తాను మీకు.
మొన్న అడిగారు కదా అమ్మ మంచిగా ఉందా అని, మంచిగానే ఉంది ఆరోగ్యం. మొన్న మళ్ళీ త్రీ మంత్స్ అయింది కదా అప్పుడు మనకి హార్ట్ అది స్టంట్ వేసి చెకప్ రమ్మంటే మళ్ళీ వెళ్ళి చెకప్కి వెళ్ళేసి చూసేసుకొచ్చేసింది. బాగుంది. ట్యాబ్లెట్స్ అవి మళ్ళీ చేంజ్ చేశారంట, కొన్ని ఏమో ఆఫ్ చేయమన్నారంట, అందుకనే ఆఫ్ చేసింది. ఇప్పుడైతే మంచిగానే ఉంది. కానీ మా అమ్మ చలి అయితే చలి బాగా పెడుతుంది అని చెప్పేసి బాగా జలుబు చేసింది. మా అమ్మకి మామూలుగా ఎక్కువ జలుబు ఎక్కువ వస్తూ ఉంటుంది, ఇంక ఇప్పుడు ఈ వెదర్కి ఈ చలికి ఇంకెక్కువ జలుబు వచ్చేసింది అనమాట. అదనమాట సంగతి. మీరందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా, ఏంటి సంగతులు? ఇప్పుడు ఈ సంక్రాంతి రాబోతుంది, అందరూ ప్లాన్స్ అంటే యాక్చువల్ నాకు తెలిసి మ్యాక్సిమం అందరూ అంటే ఊర్లోకి వెళ్ళడానికి tickets, train tickets, bus tickets అవి ఇవి అన్నీ చాలామంది బుక్ చేసుకునే ఉంటారు. ఇంకా కార్లు ఉన్న వాళ్ళు కార్లో వెళ్ళిపోతారు. ఒక ముందు రోజు రెండు రోజుల ముందు వెళ్ళాలి కానీ లేదా కరెక్ట్గా పండగ ముందు వెళ్ళామనుకోండి ఇంకా మొత్తం రోడ్డు అంతా jam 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 జనక అయిపోతుంది. ఓకే, మళ్ళీ మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. Thank you. ఎందుకంటే మా అమ్మ ఊటీలో ఉంది. ఊటీలో
ఊటీలో ఉన్నట్టే ఉంది.
ఊటీలో ఉన్నప్పుడు వేసుకుంటారు కదా స్వెటరు, మఫ్లరు. మా అమ్మ మామూలుగా లేదు, చలి బాగా పెడుతుందంట.
ఎన్ని వేసుకున్నా సర్ది సర్దిగానే ఉంటుంది బాగా సర్ది.
నీకు మామూలుగానే సర్ది ఎక్కువ, ఇంకే వాతావరణం చల్లగా ఉంటే ఇంకా నీకు ఉంటుందా? ఊటీలో ఉన్నట్టు ఉంటుంది మా అమ్మ ఇంక చలికాలం అయిపోయేదాకా. అయినా ఈ త్రీ ఫోర్ డేస్ నుంచి కొంచెం ఎక్కువ ఉంది,
మొన్న ఎక్కువ ఉంది. మొన్న మొన్నటి దాకా ఇంత లేవు. ఆ మధ్యలో ఒక నాలుగు రోజులు ఉంది, తీసింది.
నాలుగు రోజులు ఉంది, మధ్యలో మళ్ళీ ఉబ్బదీసింది.
మళ్ళీ ఇప్పుడు నాలుగు రోజులు అవుతుంది. నాలుగు రోజులు అంతే, నాలుగు రోజులు అవుతుంది.
ఏం దోశనా? ఇదైతే కన్ఫామ్గా ఉంటుంది రోజు. ఏ టిఫిన్ చేసినా చేయకపోయినా ఇది మాత్రం కంపల్సరీ ఉండాలి మా నాన్నకి.
గట్ల గట్ల
నువ్వు కూడా తినే కానీ అప్పుడు తిన ఇప్పుడు తినట్లేదా?
గట్ల ఎప్పుడో ఒకసారి తింటాను. రోజు ఏం తింటా గట్ల అసలు ఆయన తింటా.
డాడీ తింటాడు కదా రోజు.
నాకు అగో షుగరు మంచిగానే ఉంది, తక్కువనే ఉంది. అసలు అన్నం తినట్లేగా నేను షుగర్ ఉండటానికి.
మా అమ్మకి అన్నం తినబుద్ధి కావాలి, ఆ టాబ్లెట్లు వేసుకొని వేసుకొని నోరంతా ఎట్లనే అయిపోతుందంట.
రెండు బంద్ చేసిండు పాపం నిన్న. ఏం సార్ అసలు నాకు అన్నం తినబుద్ధి కావట్లేదు అంటే ఇంకో రెండు నెలలు అయినాక ఇంకో రెండు బంద్ చేస్తా అన్నాడు. మరి నిన్ననైతే అసలు ఎందుకో అసలు అసలు శాతగాలే.
అందులో పొద్దున్నే షుగర్కి ఒకసారి ఇచ్చి వచ్చిన, మళ్ళా తిన్నాక మళ్ళీ ఇచ్చి వచ్చిన, మళ్ళీ రిపోర్ట్ తీసుకొని మళ్ళీ హాస్పిటల్కి పోతే అప్పుడే పోయిండు డాక్టర్ గారు.
అయ్యో!
ఆయన వచ్చిన దాకా ఆరు గంటల దాకా కూర్చొని మళ్ళీ చూయించుకొని వచ్చేసరికి ఏడయింది. ఇంక అసలు రాత్రి జ్వరం తగిలినట్టు అయింది. రాగానే డోలో వేసుకొని ఇడ్లీ తెప్పించుకొని తిని పడుకున్నా. నువ్వు వచ్చినప్పుడు ఫోన్ మోగితే
నేను నైట్ వచ్చిన.
తెల్లారి గట్ల వచ్చింది. తెల్లారిందా, తెల్లారి గట్ల ఫోన్ వస్తుంది అమ్మో ఏందో అని భయం అయింది. అప్పుడు పన్నెండున్నర అయింది నువ్వు వచ్చినప్పుడు.
హ్మ్.
అంటే రాత్రి ఎమ్మటే ఎందుకో మరి డోలు ఒళ్ళు ఇదయ్యి అలసిపోయినట్టు అయ్యి ఎమ్మటే నిద్ర పట్టింది.
అలసిపోయింది.
అసలు నిద్ర పట్టదు సహజంగా, కానీ రాత్రి నిద్ర పట్టింది.
హ్మ్.
ఆ చెట్టు మీ ఆడుండంగా బాగుండే, ఎంత ఎండిపోయింది, అన్నీ ఎండిపోయాయి నీరు.
అప్పుడు మా అక్కడ ఖమ్మంలో ఉన్నప్పుడు ఉందే ఇది.
అట్లా ఉండే, ఎంత బాగుండెనో.
ఏంటి మరి ఎండ కూడా తగులుతుందిగా.
ఎండ తగులుతాను, దిష్టి తగిలిందో ఏమో కానీ
<chuckles>
పోయేటోడు వచ్చేటోడు
ఈ ఏర్లన్నీ తేవటం వల్ల
అందులో ఏర్లన్నీ పైకి తేలినారు, దానివల్ల
హై! హై!
పెద్ద కుండి తెచ్చి పెడుతున్నారు.
ఏర్లు బయటకు వచ్చినాయా? ఎందుకని ఏర్లు బయటకు వచ్చినాయి?
ఆ నీరు ఆడుండగానేమో ఇట్లా నిండా ఉంచారు. ఇక్కడ నీళ్ళు పోసేసరికి బండల మీద పడతాయని కొంచెం పైకి తీసినాం. పైకి తీసేసరికి ఏర్లు తేలినాయి.
హ్మ్.
అది
అదే తేడా ఏం లేదు.
తీసు
కొంచెం పైన మెట్టు పెడితే.
అందులో మళ్ళా వర్షాకాలం అయితే బాగుంటది. కొన్ని మనం పోసేదానికంటే అవి చినుకులు పడతాయిగా,
చినుకులు పడుతూనే ఉంటాయి వర్షం వచ్చినప్పుడు.
అప్పుడు బాగుంటుంది. ఇంకా ఆ వాటర్ వేరు. ఓకే ఓకే అండి, రెడీ అయితే అయిపోయాము. వెయిట్ చేస్తున్నాము. కెమెరామ్యాన్స్ వాళ్ళు కూడా వస్తున్నారు, వాళ్ళ కోసం వెయిటింగ్ అనమాట. వచ్చేసరి దగ్గరికి వచ్చారు. ఇంకా ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలి షాప్కి. షాప్కి వెళ్ళేసి ఇంకా షూట్ చేసుకొని రావాలి. ఇదనమాట. సౌండ్ వస్తుంది అది, అందుకే వెయిట్ చేస్తున్నా. పిట్టల సౌండ్ కుయ్యో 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 భలే ఉంటాయి. అప్పుడు ఇంతకుముందు నేను అప్పుడు ఊళ్ళో అంటే కూసుమంచిలో అప్పుడు ఉన్నప్పుడు మా చెట్ల మీద వచ్చి అవి పిట్టలు వాళ్ళవి కొన్ని, అవి ఏమంటే కోయిళ్ళు కోయి కోయిలలు అవి ఎక్కడి నుంచో మొత్తుకున్నాయి అనుకో, మనం కూడా మొత్తుకున్నాం అనుకో, అవి ఇంకెక్కువ అరుస్తూ ఉంటాయి గట్టిగా. కూ అంటే కూ కూ కూ, అవి దానికి కోపం వస్తూ ఉంటుంది అనమాట. మనం అరిసేదాన్ని బట్టి ఇంకెక్కువ అరుస్తాయి. అప్పుడు అట్లా ఆడుకునేది కూ చుక్ చుక్కు కూ. ఇప్పుడు అది పాట కూడా వచ్చింది. మనకి ఎట్లా నెట్ వెయిట్
నోటెడ్ ఫోటోలు తీసుకుంటాం సార్.
ఫోటో తీసుకుంటాం, మర్చిపోకుండా మర్చిపోయే
వెళ్ళే.
ఓకే, మా షూటింగ్ అయితే ఒక దగ్గర అయిపోయింది. ఇప్పుడు లంచ్కి వచ్చినాం. ఫస్ట్ టైం మా ఖమ్మంలో ఈ మెస్కు రావడం. అది ఇన్ని సంవత్సరాలు నుంచి ఉన్నా కానీ ఈ మెస్ ఉందని కూడా మాకు తెలియదు.
బయట తింటాం మళ్ళా.
తింటాం. ఇక మా కెమెరామ్యాన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మెయిన్ మా ఉదయ్ కోసం రావాల్సి వస్తుంది. బాబా ఇక్కడ ఏంటంటే ఇక్కడ మా వాడికి వెజ్జే ఉంది, నాన్ వెజ్ లేదు.
అదే ఉంది, మళ్ళీ వెజ్జే.
పర్లేదా?
పర్లేదు పర్లేదు, మీరే చేసినా కానీ బలవాను.
కానీ బాగుంటుంది వెజ్ తినండి, అందరూ మంచి వెజ్ తినండి, ఎందుకు నాన్ వెజ్? ఇలా ఒక్కరోజు లేండి. ఇక్కడ రామా మెస్ అని మాకు పాత ఎంఆర్ ఆఫీస్ పక్కన ఉందన్నమాట. ఇది పాతదే కదా M R office, R J C college, DMart వెనకాల, శ్రీ సాయిరామ్ థియేటర్ దగ్గర, శ్రీ నామా నాగేశ్వరరావు ఫంక్షన్ హాల్, అదే కదా కమ్మ సంఘం, ఎస్ కమ్మవారి కళ్యాణ మండపం ఇక్కడ అనమాట. చాలా బాగుంటుందంట ఇక్కడ ఫుడ్. మాకు కూడా ఒకరు సజెస్ట్ చేశారనమాట, అందుకని వచ్చినాము. ఫస్ట్ అయితే పప్పు వేసారు, వంకాయ ఓకే, ఫ్రైలు ఓకే,
బెండకాయ ఫ్రై, ఫ్రై ఎక్కువ.
బెండకాయ ఫ్రై, వంకాయ కర్రీ అంట, నేను వేసుకోలేదు యాక్చువల్గా. ఇక్కడ పికిల్స్ కూడా ఉన్నాయి, ఉసిరికాయ,
కాలీఫ్లవర్,
ఇదేంటిది క్యాలీఫ్లవర్, ఇది గోంగూర పచ్చడి,
గోంగూర, బా
ఓహో
ఏంది ఇది?
ముద్దపప్పు, ముద్దపప్పు
ముద్దపప్పు. మరి పచ్చిపులుసు ఉందా?
నాకేమో
రసమా? ఓకే,
అన్నీ అన్నీ చేసి ప్లేట్ నింపాలి ఇక్కడ తిరిగి.
మరి అది వెజ్ కదా. దొండకాయ దొండకాయ
హోటల్ తిని వెళ్ళిపోవచ్చు.
కదా
మంచిదేగా, ఉదయలాగా ఉండొచ్చు స్లిమ్గా, కూరలే తింటే. ఇక్కడ మీకు ఒకటి చూపిస్తా, ఏసీ చూడండి, భలే మంచిగా పెట్టారు ఇక్కడ. ఐడియా ఏంటంటే అది దాంట్లో ఎలకలు పోతాయి అని చెప్పి దీనికి జాలి పెట్టారు. అది ఇంతవరకు నేను ఎక్కడ చూడలేదు, ఫస్ట్ టైం నేను చూస్తున్నా.
అక్కడ పెద్దగా ప్లాన్ చేశారు.
అవును, దేంట్లో పోతాయి ఎలకలు?
లోపల వైర్ సిస్టమ్
ఆహా, అవునా, ఓకే.
వీళ్ళే కనిపిస్తుంది మనం.
ఓ స్వీట్, వావ్, నాకు ఇష్టమైన మోతీచూర్.
తెచ్చు
All time favourite.
అంటే ఒకటే ఇస్తారా?
all time favourite, only one.
తర్వాత ఇంకోటి ఇస్తాడు.
హలో
వీళ్ళ క్యాబ్లో పోతారు
మేడం, వస్తున్నాం ఇప్పుడే షూట్ అయిపోయింది, లంచ్ చేస్తున్నాం, వచ్చేస్తున్నాం.
ఇక ఇంకో దగ్గర ఇంకో దగ్గరికి వెళ్ళాలి, అందుకనే నాకు తినేసేయండి ఇక.
ఓకే ఓకే.
ఎంతగా
ఇప్పుడు మెయిన్ ఘట్టం రైస్ వస్తుంది అనమాట.
స్వీట్ ఉంది, స్వీట్ అది కొబ్బరి అది
స్వీట్ స్వీట్ ఉంది టేస్ట్.
ఇవి కూడా బాగున్నాయి.
ఏమని మిస్ అయినా న్యూ జాయిన్ నెక్స్ట్ టైం ఏం మిస్ అవుతాం.
హనీష్
New join.
న్యూజన్ క్యాండిడేట్.
రైస్
ఏంది అట్లా వీడియో కాల్ వెళ్ళిపోతుంది?
లేదు, ఎమర్జెన్సీ పోతుంది. నా ఫోన్ ఎన్నిసార్లు టచ్ అయ్యి ఎమర్జెన్సీ పోయింది తెలుసా? నాకు సౌండ్ వస్తూ ఉంది. ఒకసారి ఆ emergency one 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 double జీరోకి కాల్ చేసి, ఓ అమ్మో ఫోన్ చేసి కట్ చేసి వన్ డబల్ జీరో పోయింది.
లేదు సార్.
వద్దులే, నాడు పెట్టండి, అవసరం ఉంటే.
ఓకే, మీకేనా?
అక్కడే పెట్టేసి నేను వేసుకుంటాం.
Thank you, thank you for your మర్యాద.
దూరం మర్యాద.
మామిడికాయ పచ్చడి.
మరగా మలగేసేయండి. ఉసిరికాయ పచ్చడి
ముద్దపప్పు, మామిడికాయ పచ్చడి.
ముక్కొద్దు, అదే ముక్క లేకుండా వేయండి.
వాయిస్
వేర్ is రసం?
రసం ఉంది, సాంబార్ ఉంది.
కొంచెం వేయండి, కొంచెం.
సాంబార్ ఏంటి? రసం
ఓకే,
తినండి చెడు గారు కర్రీస్. మీకు సాంబార్ కావాలా?
సాంబార్.
ఒక రెండు నిమిషాలు ఆగండి, తినండి.
సార్ ఓకే.
అప్పటిదాకా వేడి సాంబార్ చేస్తాను.
ఫస్ట్ ఉసిరికాయ చట్నీ టేస్ట్ చేద్దాం.
వంకాయ బాగుంది, బాగుంది వంకాయ.
నేను చెప్పిందిగా బాగుంటుందని, అలా కాన్ఫిడెన్స్. ఓకే, బెండకాయ బెండకాయ ఫ్రై చాలా బాగుంది. పప్పు ఎట్లుందిరా?
పప్పు కూడా బాగుంది అంటే బాగానే ఉంది.
పప్పు కూడా బాగుందంట. ఉసిరికాయ చట్నీ ఉసిరికాయ పచ్చడి కూడా బాగుంది.
అన్నీ బాగున్నాయి కర్రీస్.
ఉసిరికాయ బాగుంది, ఉసిరికాయ బాగుంది.
మామిడికాయ కొంచెం చేసుకోవాలి.
మామూలుగా వేసుకుంటాం
ఉదయకే మొత్తం.
ఓకే, మేమైతే ఇంకా తిన్న తర్వాత మళ్ళీ లాస్ట్ వీడియో ఇద్దాం.
నాకు.
బాయ్.